ఈ రోజే అమావాస్య. ఈ రోజు నుండి ముప్పై రోజుల పాటుగా మీనరాశి వారి పూర్తి జీవితం అరుదైన పరిణామాలు, ఊహలకి అందని మార్పులు. ఈ రోజు నుండి కూడా ముప్పై రోజుల పాటుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మీరు తప్పకుండా చూసి తీరాల్సిందే. అసలు మీనరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, మీనరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు ఎటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల్ల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రము అనుమానాస్పదం. బంధువర్గము తండ్రి వారిని మోసగించి నష్టపరిచే అవకాశాలు మీనరాశి వారి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోంది మనం ముందుగా తెలుసుకుందాం. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సహకారం కూడా బాగుంటుంది. దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. ఇష్టదైవ సందర్శనం శుభప్రదం. అనుకూలమైనటువంటి కాలం కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. ఒక వార్త మీ ఇంట్లో చాలా ఆనందాన్ని నింపుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు కోసం చాలా మంచి ఆలోచనలు కూడా చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. కుటుంబ సభ్యులకు శుభకాలం. ఇంతటి శుభకాలం మళ్ళీ రావడానికి చాలా కాలం పడుతుంది అని గుర్తించండి. అనవసర విషయాల గురించి ఎక్కువగా సమయాన్ని వెచ్చించకండి. సూర్య ఆరాధన శుభప్రదమైన మార్పులను అయితే మీకు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎటువంటి మార్పులను తీసుకురాబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతోంది, గ్రహస్థితి కారణంగా వీరు ఎటువంటి మార్పులను చూడబోతున్నారు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి సూర్యుడు మీ రాశికి ఆరవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున ఐదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి ఆరవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడు. బుధుడు మీనరాశికి నాలుగవ మరియు ఏడవ ఇంటికి అధిపైన అధిపతి అయినటువంటి బుధుడు ఆగస్టు ఇరవై రెండవ తేదీన వక్రగతుడై ఐదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి ఆరవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, సంభాషణ మరియు వ్యాపారాలను సూచిస్తాడు. శుక్రుడు మీనరాశికి మూడవ మరియు ఎనిమిదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున ఆరవ ఇల్లైన సింహరాశి నుండి ఏడవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. కుజుడు మీనరాశికి రెండవ మరియు తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరున మూడవ ఇల్లైన వృషభ రాశి నుండి నాలుగవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు శక్తి, ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలను సూచిస్తాడు. గురువు, శని, రాహు మరియు కేతువు ఈ నెలలో గురువు వృషభ రాశిలోను, శని కుంభరాశిలోను, రాహువు మీనరాశిలోను మరియు కేతువు కన్యారాశిలోను సంచరిస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా మీకు మిశ్రమ ఫలితం ఉంటుంది. మొదటి రెండు వారాలు కూడా మీకు సాధారణ సంపాదన మరియు ఎక్కువగా ఖర్చులు కూడా ఉంటాయి. కొన్నిసార్లు విలాసాల కొరకు లేదా అలవాట్ల కొరకు డబ్బు మీరు ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. మూడో వారం నుండి కూడా మీ ఆదాయంలో మెరుగైన వృద్ధిని మీరు చూస్తారు. మీ ఖర్చులో తగ్గింపును కూడా మీరు చూడవచ్చు. ఒకవేళ మీరు ఒక ఆస్తి కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే లేదా పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే మూడో వారం వరకు కూడా వేచి ఉండడం మంచిది. మీ పెట్టుబడుల నుండి మెరుగైన రాబడిని కూడా మీరు చూస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరియర్ వారీగా మొదటి రెండు వారాలు సాధారణంగా ఉంటాయి. కష్టపడి పనిచేసిన తదుపరి కూడా మీకు ఎక్కువ పేరు ప్రఖ్యాతులు మరియు గుర్తింపు లభించవచ్చు. మూడో వారం నుండి కూడా మీ కెరియర్లో మెరుగైన మార్పులు కనిపిస్తాయి. మీరు పెద్దగా శ్రమ పడకుండా ఆశించిన ఫలితాన్నే పొందుతారు.
మూడవ లేదా నాలుగవ వారంలో మీ ఉద్యోగంలో లేదా పనిచేస్తున్న ప్రదేశంలో కూడా మార్పు అనేది కలుగుతుంది. ఈ సమయంలో మీ సహోద్యోగుల నుండి గౌరవ మర్యాదలు మరియు మద్దతు పెరగడాన్ని కూడా మీరు చూడవచ్చు. మీరు చాలా కాలం చేయాలని వాయిదా పడుతున్నటువంటి పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఒకవేళ మీరు ఉద్యోగం కొరకు లేదా ఉద్యోగంలో మార్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ నెల మూడవ లేదా నాలుగవ వారంలో మీరు దానిని పొందవచ్చు. ఈ నెల చివరి వరకు కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక మీరు ఉత్సాహం తగ్గకుండా చేపట్టిన పనులు పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. ప్రథమార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యల నుండి మీరు మరింత మెరుగ్గా కోలుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ నెల మీరు మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నెల నాలుగో వారంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు. అయితే కాబట్టి ఇది కొన్ని ఆరోగ్య సమస్యలను కలిగించవచ్చు. అలాగే ఎముకలు మరియు కిడ్నీ సంబంధిత లేదా చర్మ సంబంధిత ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు మూడో వారం నుండి కూడా తమ వ్యాపారంలో మెరుగైన వృద్ధిని చూస్తారండి. మీకు మూడో వారం నుండి మంచి సంపాదన కూడా ఉంటుంది. ఆర్థిక విషయాల కారణంగా మీ భాగస్వామితో కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు. మీరు ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. గత కొద్ది కాలముగా వ్యాపారంలో ఎదుగుదల లేకుండా ఉన్న మీకు ఈ నెల మంచి మంచి మార్పు కనిపిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాల విషయంలో ఆచితూచి అడిగేయండి. చివరి వారంలో వ్యాపారంలో కానీ వ్యాపారం చేస్తున్న ప్రదేశంలో కానీ అనుకోని మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో మీరు సూర్యునికి మరియు కుజునికి పరిహారాలు ఆచరించడం మంచిది. సూర్యుడు ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి గోధుమలు కానీ గోధుమ పిండిని కానీ దానం చేయడం వలన లేదా రొట్టెలు చేసి పేదవారికి దానం చేయడం కూడా మంచిదే. అలాగే సూర్య నమస్కారాలు చేయడం, మీరు శివారాధన చేయడం వలన కూడా సూర్యుడిచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. ఈ నెల చివరి వారంలో కుజ గోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారాల్లో ఉపవాసం ఉండడం మరియు ఎర్రని వస్తువులను దానం చేయడం కూడా చాలా మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.